Welcome to Waves Media. Pedanandipadu జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల పూర్వ విద్యార్థి నూతి బాపయ్య చౌదరి బాపు మరియు ఆయన మిత్రుల సహకారంతో పదమూడు లక్షల రూపాయల వ్యయంతో విద్యార్థులు భోజన వసతి కొరకు డైనింగ్ హాలు నిర్మాణ కమిటీ కన్వీనర్ కాకుమాను నాగేశ్వరరావు, సభ్యులు దాసరి సుబ్బారావు మరియు దాసరి రమేష్ తెలిపారు. ఈరోజు ఉదయం పది గంటలకు హైస్కూలులో డైనింగ్ హాల్ని సుప్రీంకోర్టు మాజీ న్యాయమూర్తి జస్టిస్ లావు నాగేశ్వరరావు చేతుల మీదుగా ప్రారంభించి ముఖ్య అతిథులుగా పత్తిపాడు శాసనసభ్యులు బూర్ల రామాంజనేయులు, మాజీ శాసన మండలి సభ్యులు కెఎస్ లక్ష్మణరావు, డాక్టర్ లావు రత్తయ్య పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో పూర్వ విద్యార్థులు మరియు గ్రామ ప్రజలు పాల్గొని జయప్రదం చేశారు.
చాలా ఆనందమైన సమయం. ఎందుకంటే నాగేశ్వరరావు గారు కూడా ఇక్కడికి వచ్చి దీంట్లో పాల్గొనటం. నాగేశ్వరరావు అంటే మనవాడు, మన ఊరు అట్లా అనుకుంటారు. నాగేశ్వరరావు ధర్మానికి, న్యాయానికి ప్రతీక, అంతకంటే మించి మంచితనానికి మరో పేరు. ఇది ఎందుకు తెలిసిన విషయాన్ని ఎందుకు చెప్తున్నారంటే, సాధారణంగా ఏమవుతా ఉందంటే ప్రపంచం అంతా గుర్తిస్తారు, దేశం గుర్తిస్తారు, కానీ ఊళ్ళోనూ ఇంట్లోనూ గుర్తించడం ఆలస్యం అవుతూ ఉంటుంది. అందుకని మరోసారి గుర్తు చేస్తున్నాను. నిజానికి నాగేశ్వరరావు మనందరికీ గర్వకారణం. సో ఆయన వీళ్ళందరూ వచ్చి ఈ విగ్రహం ఏర్పాటు చేయటం, దాంట్లో ఆ కార్యక్రమంలో పాల్గొనటం చాలా చాలా సంతోషం. ఈ నాగులపాటి గ్రామానికి ఆత్మకి ఆత్మను ఆత్మాభిమానాన్ని చేకూర్చింది ఆళ్ళ రాఘవయ్య గారు. ఈ గ్రామం అంటూ ఒకటి ఉంది, ఇది స్వతంత్ర ప్రతిపత్తితో ఉంది, దీనికి ఒక ఆత్మ ఉంది, వీళ్ళందరికీ ఆత్మాభిమానం ఉంది అని చాటి చెప్పిన మనిషి ఆళ్ళ రాఘవయ్య గారు, ఏ మాత్రం సందేహం లేదు. అందుకని ఇట్లాంటి మనుషులు.